అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. నా కాలు పరిస్థితి పొజిషన్ ఎలా ఉంది, నేను ఏం తింటున్నాను, ఈరోజు నేను భోజనం ఏం చేస్తున్నాను అనేది అయితే ఈ వీడియోలో కొన్ని విషయాలు ఇంకా షేర్ చేస్తాను. రోజు ఆదివారం రోజు తీసుకున్న వీడియో ఇదైతే. ఇప్పుడు నేను మధ్యాహ్నం పూట భోజనం చేస్తున్నాను అనమాట. నాకు ఈ కాలు ఫ్రాక్చర్ అయింది. ఆ విషయం ఇంతకుముందు వీడియోలో కూడా పెట్టాను. గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకున్నాను. కట్ట కట్టారు, సిమెంట్ కట్ట కట్టారు మోకాలి దాకా. కాలు అయితే రెండు చోట్ల అయితే విరిగిపోయింది ఎముక. నాకు చాలా బాధ, భయంగా ఉంది, చాలా అసలుకి బెణుకగా ఉంది. నా కాలు ఇలా ఉంది పొజిషన్ చూడండి. ఇలా ఇక మీద పెట్టుకొని నేనే భోంచేస్తున్నాను. మా అమ్మాయి అన్నీ నాకు దగ్గరలో అన్నీ పెట్టిపోయింది అనమాట. నా పక్కనే అన్నీ భోజనానికి అన్నీ. రొట్టె చూడండి, జొన్న రొట్టె క్యారేజ్లో జొన్న రొట్టె సర్ది పెట్టిపోయింది. ఉదయము చేసింది జొన్న రొట్టె, ఉదయం తిన్నాను. ఇప్పుడు కూడా తింటున్నాను అదే జొన్న రొట్టె చారు, మునక్కాయ చారు, పప్పుచారు అనమాట. మునక్కాయలు వేసి పప్పుచారు చేసింది. జొన్న రొట్టెలు, జొన్న రొట్టె చాలా మంచిది తింటే హెల్త్కు. ఇంకా వచ్చేసి సొరకాయ కూర, సొరకాయ కర్రీ ఉంటే అది ఎంత నేను ఇప్పుడు వడ్డించుకున్నాను. ఇంకా మామిడికాయ పచ్చడి, ఇది మొన్ననే రీసెంట్గా నేను పెట్టాను చట్నీ అయితే, వేరే జాడీలో సర్ది పెట్టాను. ఇది మునక్కాయ చారు, అన్నము చారు రొట్టె ఎలా తింటాము అంటే ఇలా తింటామండి. మా సైడ్ రాయలసీమ సైడ్ అయితే ఇలాగే తింటామన్నమాట. మేము రొట్టె తీసుకొని ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని అందులో చారు మనకు కావాల్సినంత చారు 3 చెంచాలు 4 చెంచాలు అలా వేసుకొని ఇలా కలుపుకొని తింటాము. సొరకాయ కర్రీ, మునక్కాయలు వేసి చేసిన చారు, మునక్కాయలు కర్రీ అయితే కాదు, చారులో మునక్కాయ చారు. ఇవన్నీ తింటున్నాం. ఉంటే నెయ్యి వేసుకుంటారు, చాలా బాగుంటుంది ఇలా తింటే. అన్నీ పక్కనే సర్దిపోయింది అనమాట. నేను తింటున్నాను, అన్నం తినడం లేదు. చూడండి నా కాలు ఇలా కట్టు కట్టారు, మోకాలు దాకా ఉంది, అంత సిమెంట్ కట్ట అనమాట ఇదైతే. ఇలా రొట్టెలను ఇలా చిన్న చిన్నగా అన్ని ముక్కలుగా కట్ చేసుకున్నా చూడండి. ఉదయం తిన్నాను, ఇంకా చారు ఇంకా అదంతా ఇప్పుడు మధ్యాహ్నం కోసం ఇంత పెట్టిపోయింది అని ఇంత వేసుకొని నేను తినేస్తున్నాను. అన్నం తినకూడదు అనమాట. కొన్ని కొన్ని ఐటమ్స్ తింటే చీము పట్టే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి తినకూడదు కొన్ని కొన్ని ఐటమ్స్. మనకేమైనా దెబ్బలు తగిలినప్పుడు కానీ జ్వరం వచ్చినప్పుడు కానీ కొన్ని తిననివి అలాంటివి ఉంటాయి. అందుకనే నేను ఇంకా అన్నం అస్సలు తినడం లేదు. అన్నం ఇడ్లీ ఏం తినడం లేదనమాట ఇప్పుడే స్టార్టింగ్లో. ఇంకా ఓన్లీ రొట్టె, చపాతీ, ఉప్మా లాంటివి మాత్రమే తింటున్నాను.
23వ తేదీ బుధవారము ఏప్రిల్లో సాయంత్రం పూట నేనైతే పడ్డాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి కట్టు కట్టించుకున్నాను. ఇప్పుడు 1 వీక్ తర్వాత అంటే ఇప్పుడు సోమవారం, ఈరోజు ఆదివారము, శనివారం, ఈరోజు ఆదివారం కాదు, శనివారం తీసుకున్న వీడియో ఇది. ఆదివారం లేదు, సోమవారం మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. సోమవారం రమ్మన్నారు వాళ్ళు, 1 వీక్ తర్వాత రమ్మన్నారు. సోమవారం వెళ్తే మళ్ళీ కట్టు ఉప్పి ఎలా ఉందనేది చెక్ చేసుకొని మళ్ళీ కట్టు కడతారంట. మళ్ళీ 1 మంత్ వరకు అలాగే కట్టు ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ ఈ మంత్ మొత్తం ఉంటుందన్నమాట. ఈ మే నెల మొత్తం కట్టు ఉంటుంది, నడవడానికి రాదు. ఇలాగే ఇక బెడ్ పైనే ఉన్నాను నేనైతే. తినటం అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇలా ఒక గిన్నెలో పెరుగు పెట్టిపోయింది మా అమ్మాయి, తోడు వేసి పెట్టిపోయింది. ఇందులో ఉప్పు వేసుకొని దీన్ని మజ్జిగ చేసుకుంటున్నాను నేనైతే. ఇక్కడ విస్కర్ పెట్టిపోయింది, కలిపాను, గ్లాసులో పోసేసుకొని మజ్జిగ తాగేస్తున్నాను. పెరుగు తినకూడదు, వేడి చేస్తుంది కదండి. మజ్జిగ తింటే ఎండాకాలం హీటుకు చల్లగా ఉంటుంది. ఇంకా అన్నీ పక్కనే అందుబాటులో పెట్టిపోయింది కాబట్టి నేనే అన్నీ కలుపుకొని తినేస్తున్నాను. ఎవ్వరు లేరు, ఇంకా నేను ఒక్కదాన్నే ఉండాలి ఇంట్లో. మన యూట్యూబ్ ఛానల్ కోసం ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉండాలి కాబట్టి నేను ప్రస్తుతం అయితే ఇంకా నా హెల్త్ కండిషన్ గురించి నేను ఏం చేస్తున్నాను, ఏం భోంచేస్తున్నాను, నా గురించిన విశేషాలు మాత్రమే నేను పెడుతున్నాను. చూడండి, నా ముందరనే ఇక్కడ సెల్ఫ్లో అన్నీ సర్దింది మా అమ్మాయి అయితే. మా అమ్మాయి అన్నీ సర్ది పెట్టి జాబ్కి వెళ్ళింది అనమాట. నేను అన్నీ పెట్టుకొని ఇంకా తినేస్తున్నాను. మా వీడియోని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కామెంట్ మీరు చాలామంది ఫోన్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నన్ను మాట్లాడించే వాళ్ళే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెడితే మన ఛానల్కి కూడా చాలా హెల్ప్ అవుతుందన్నమాట. ఓకే అండి, సోమవారం మళ్ళీ నేను పోయి వచ్చిన తర్వాత మళ్ళీ ఎలా ఉంది అనేది మళ్ళీ నేను చూపిస్తాను. Thank you for watching అండి.